హలో అండి, welcome to our channel. ఈ రెసిపీ వచ్చేసి దీపావళి పండగకు చేశానండి. నేను ఇంట్లోకి స్నాక్గా ఏం లేవు అని చెప్పి రెండు కప్పులు అటుకులు తీసుకున్నాను. ఒక కప్పు పప్పులు కూడా తీసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం వేడయ్యే వరకు వేయించుకున్నాను. ఈ రెసిపీ నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను, నా ఓన్ రెసిపీ అయితే కాదండి. వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చాను. చల్లారిన తర్వాత వీటిని మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. ఈ మెత్తని పౌడర్ను జల్లించైనా తీసుకోవచ్చు, అలానే తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే తీసేసుకున్నాను. ఇందులో తగినంత ఉప్పు, అలాగే కొంచెం కారము, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకున్నాక రెండు కప్పుల బియ్య పిండి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము కాంచుకున్నటువంటి వాటర్ వేసుకోవాలి. బాగా వేడినీళ్ళు వేసుకోవాలి. వేడినీళ్ళు వేసుకొని గంటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చేత్తో చపాతీ పిండి మాదిరి కలుపుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. అప్పుడు పిండి బాగా సాఫ్ట్ అవుతుంది. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనము కారాలు చేసుకునే చేసుకునే మిషన్ తీసుకొని మనకు కావాల్సినటువంటి ప్లేట్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దానికి అంతటికీ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత కావాల్సినంత పిండి తీసుకొని ఆ మౌల్లో పెట్టుకొని మనము చుట్టల్లా చుట్టుకోవాలి. చుట్టలు చుట్టుకోవడానికి కింద ఆయిల్ పేపర్ వేసుకుని దానిపైన చుట్టలు చుట్టుకుంటే బాగా ఈజీగా అయిపోతుంది. ఈ చుట్టల్ని మనము ఒక గెంటతో తీసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. చుట్టలన్నిటిని నేను ఆయిల్లోకి వేసుకుంటున్నాను. తర్వాత వీటిని బాగా రెండు వైపులా వేగనివ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వే వేగనివ్వండి. వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగానే చేసుకోవచ్చు. పండగలప్పుడే కాకపోయినా ఇంట్లో ఎప్పుడైనా తినడానికి లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు రెసిపీని. మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.